హలో గాయ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చల్లదనానికి కోడి పిల్లలు అయితే, కోడి పిల్లలు, కోడి పెట్టలు వాటికైతే పచ్చిక తినేటప్పుడు ఏం మందు అయితే ఇవ్వాలా అనేది అయితే ఈ వీడియో అయితేను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేసేయండి. అదే కాకుండా మన కోళ్ళు అయితే ఎంత హెల్తీగా ఉన్నాయా, హెల్తీగా లేవా అనేది అయితే ఈ వీడియో అయితేను. వీడియోలోకి వచ్చేయండి. మన పిల్లలైతే ఈ విధంగా అయితే హెల్తీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వ్యాక్సిన్ వేసి ఇంచుమించు నెల రోజులైతే అయిందనమాట. మళ్ళీ మనం సెకండ్ డోస్ అయితే వేయలేదు. ఎందుకంటే మన పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మనమైతే పిల్లలకి మనమైతే ఇంకా ఏం వేయలేదు. కాకపోతే నేనైతే ఒక పొడి మందు అయితే పోసాను అనమాట. ఎందుకంటే కోడి పిల్లలు ఒకరు తెల్లగా అని పెంటికలు వేస్తుండే లోపల, అందువల్ల ఏంటంటే నేనైతే పొడి మందు అయితే అదైతే పోసాను. ఇప్పుడు మామూలుగా ముఖ్యంగా ఏంటంటే ఈ వాతావరణంకి ఏంటంటే కోడి అనేది ఒక రవ్వ పచ్చిగా అనేది మేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి గడ్డి ఎట్లా తింటుందనో, ఆ విధంగా గడ్డి అయితే తింటుంది అనమాట. ఇప్పుడు కోడి అయితేను ఈ విధంగా పచ్చిగా తిన్నప్పుడైతే దానికి వేయాల్సిన మందులు వచ్చేసి అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఏ విధంగా అనేది కదా. పచ్చికి ఏ విధంగా అయితే మేస్తుందో కోడి అయితే. మనం ఆల్రెడీ సద్దులు అయితే మనం గిన్నె నిండా అయితే పోసున్నాము, తిన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చిగురు వస్తున్న వల్ల అది తీపిగా ఉంటుంది అనమాట కోళ్ళకైతేను. అందువల్ల అయితే ఎక్కువ శాతం అయితే తింటది అనమాట. నేను ఈ కోడిని తరుముతా ఉండాల్సి వస్తుంది. ఏమంటే మనం తెచ్చిన పెట్టని ఇది కంపల్సరీ ఇది తొక్కేదానికైతే ట్రై చేస్తుంది అనమాట. ఎందువల్ల అంటే మళ్ళీ బ్రీడ్ మారిపోతుందని నేనైతే దాన్ని అయితే తొక్కనీయటం లేదు. దాన్ని అయితే మనం అయితే తరుముతా ఉన్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే మనం అయితే ఆడుకుంటున్నామో. మనమైతే హెల్తీగా మనమైతే బాగానే ఉన్నాయి కోళ్ళు అయితే ప్రస్తుతానికి. మనమైతే ఇప్పుడు పోయాల్సిన మందు ఏంటంటే అది ఒకసారి మీకైతే చూపిస్తాను. అది అరుగుదలకు అనమాట. అరుగుదలకైతే కంపల్సరీ అయితే మందు అయితే పోయాలా.
చూడండి ఏ విధంగా అయితే వస్తుందో కోడిని. దాన్ని అయితే ఇప్పుడు తరమాల, దాని అమెరికా వెళ్తుంది అనమాట. నా సాయలు చూడంగానే మళ్ళీ అదైతే తిరిగేసింది. ఈ అనమాట మన దగ్గర ఉండి మన అయితే ప్రస్తుతానికి అయితే హెల్దీగా అయితే ఉన్నాయన్నమాట కోళ్ళన్నీ. ఇది ఎంతసేపు దాన్ని తొక్కాలనే ట్రై చేస్తుంది అనమాట. నేనైతే దీని అయితే తొక్కనేయట్లేదు. మనం అయితే ఆ ముందైతే ఒకసారి అయితే చూసేద్దాము ఏ విధంగా అయితే ఉంటుందో. అంటే మీకు ఆల్రెడీ తెలుసు సీనియర్లకి ఏ విధంగా అయితే అరుగుదల ముందు వేయాలనేది. కొత్తగా సాగుతున్న వాళ్ళకైతే ఈ కోళ్ళు అనేది అయితే ఆ కోళ్ళు కొత్తగా సాగుతున్న వాళ్ళకైతే ఇది అనేది ఒక తెలుసుకుంటారని ఈ వీడియో అయితే పెడుతున్నాను. మీకు ఒక రవ్వ కాళ్ళు పట్టకపోతున్నాయి, తప్పటడుగులు అయితే వేస్తుంది అనమాట. దీనికి కూడా కాళ్ళు పట్లకి ఒక ఇంజక్షన్ అయితే వేయాలా. దీనికి కూడా ఒకసారి ఇంజక్షన్ అయితే చేసేద్దాము. ఆనాక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒకసారి ఇంజక్షన్ అయితే వేసేద్దాం దీనికైతేను. ఇది చూడండి చిన్నపిల్లలు, వీటికి కూడా మనం అయితే వ్యాక్సిన్ అయితే వేసామన్నమాట. పిల్లలు కూడా ఒక హెల్తీగానే ఉన్నాయి. ఈడైతే పావురాలు అయితే మేత రెండు కలిపి తింటున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితేను ప్రస్తుతానికి అయితే యాక్టివ్గానే ఉన్నాయి. కొద్దిగా రెక్కలు కిందకి జారుస్తున్నాయి. దీంట్లో అయితే మనం పౌడర్ అయితే కలిపామన్నమాట. చూడండి కలర్ కూడా ఒక నీళ్ళు అయితే మారే కదా, తేటగా వచ్చాయి కదా. మనం అయితే పౌడర్ అయితే కలిపాము. ఏ పౌడర్ అనేది అయితే మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో అయితేను. గుడ్లు అయితే మన కోడి అయితే ఏ విధంగా అయితే పెట్టింది, ఇదంతా కోళ్ళకి మెడికల్ షాప్ అన్నమాట ఇదంతాను. కోడైతే గుడ్లు చూడండి ఫ్రెండ్స్, ఏడైతే పెట్టిందో గుడ్లు, రెండు గుడ్లు అయితే పెట్టింది అనమాట. ఏడకొచ్చి పెడుతుంది అది గుడ్లు. అందువల్ల చూడండి, ఇది గూడు ఆల్రెడీ గూడు ఉంది. ఈ గూట్లో పెట్టకుండా ఇదైతే సపరేట్గా అయితే ఇక్కడైతే పెట్టింది అనమాట. పైన అయితే వాతావరణం అయితే ఒక ఇదిగానే ఉంది, వర్షం వచ్చేటట్టే ఉందన్నమాట. ఏం మెడిసిన్ అనేది అయితే మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు మళ్ళీ మెడికల్ షాప్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, అరుగుదలకి అనమాట.
ఇది ఫ్రెండ్స్, ఇది బ్రోటన్ అనమాట. ఇది లివర్కి సంబంధించింది. ఎందుకంటే దీన్ని పోసిన వల్ల అరుగుదల అయితే తొందరగా అయితే అయిపోతుంది అనమాట కోడికి. కోడి కూడా మంచి రిక్వైర్ కూడా ఉంటుంది అనమాట. కోడి కూడా చాలా బాగుంటుంది. నేనైతే దీన్నే వాడతాను ఎక్కువ. నాకైతే ఇది ఎంత పడిందంటే 90 రూపాయలు అయితే పడింది అనమాట. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి ఒక 20 కోళ్ళే ఉన్నాయి కాబట్టి ఇదైతే సరిపోతుంది. లేదు మన కాడ ఎక్కువ ఉంటే మరసానికి ఎక్కువ అయితే తెచ్చుకోవాలా ఇదన్నమాట. నేను మళ్ళా కోళ్ళకి నేను ఇందాక కోడి పిల్లని అయితే చూపించాను కదా, కాలు పట్లకి ఇదైతే తెచ్చాను. దీని పేరు వచ్చేసి ఇదైతే 78 రూపాయలు అయితే, 78 రూపాయలు అయితే పడింది. ఇంజక్షన్ అనమాట. ఇంజక్షను స్పెల్లింగ్ మిస్టేక్ క్షమించండి, ఇంజక్షన్ అనమాట ఇది. ఇది మన దగ్గర ఉండే మెడికల్ షాప్ అయితేనా. అనాక టైం అయితే అయింది. ఒక్కొక్క కోడి ఒక్కొక్క కోడి అయితే లోపలికైతే వచ్చేస్తుంది. ఒకసారి పట్టుకొని అది ఇంజక్షన్ ఏ విధంగా అయితే పిల్లకైతే ఏ విధంగా అయితే వేయాలనేది మీకైతే చూపిస్తాను ఇప్పుడు. దాడి ఇదేంటంటే చూడండి, రెక్కలు ఒక పొడుగు ఎత్తు అయిందనమాట. అందువల్ల కొత్త రెక్కలు అయితే కట్ చేసేద్దాము. కొత్త రెక్కలే. చూడండి, కొత్త రెక్కలు అయితే కట్ చేసేసాము.
హెల్దీ బర్డు, ఎందుకంటే రెక్కలైతే దీనికైతే బాగానే ఉన్నాయి. ఇంకోటి అనుకుంటా, దాన్ని చూద్దాం. దీనికి బాగానే ఉన్నాయి. పాప కోడి పిల్ల కొద్దిగా కాలు పట్లకి, ఇదైతే కాలు పట్లకి అనమాట. మనమైతే దీని అయితే ఓపెన్ అయితే చేయబోతున్నాం. ఇది ఏ విధంగా అయితే ఓపెన్ చేయాలో అర్థం కాలేదు. పిల్ల కాబట్టి మనం 0 కన్నా తక్కువ తీసుకోవాలా, ఎక్కువైతే తీసుకోకూడదు. చాలు చూడండి, 0 కన్నా ఇది 1 పాయింట్, ఇది ఇంకా 0.5, దానికన్నా ఇంకా కొద్దిగా, ఎందుకంటే చిన్నపిల్ల కాబట్టి ఎక్కువైతే వేయకూడదు, ఎందుకంటే ఇది పవర్ఫుల్ అనమాట. ఇదేంటంటే కాళ్ళు ఎట్టెట్టెట్ నడుస్తుంది అనమాట. అందువల్ల దీనికైతే మనమైతే చూసారు కదా ఏ విధంగా అయితే వేసాను. గూటి రెక్కకైతే కండకి ఈ పక్క కండకి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడైతే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకసారి చూడండి, ఇది కాళ్ళు అయితే ఏ విధంగా అయితే నడుస్తుందో.
ఆ విధంగా అయితే నడుస్తుంది అనమాట. అందువల్ల కాళ్ళు పట్లకైతే మనం అయితే ఇంజక్షన్ అయితే వేసాము. మనకైతే 75 రూపాయలు అయితే పడింది ఇది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కొత్తగా కోళ్ళు సాకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజబుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ బ్రూటన్ టానిక్ అయితే చూపించాను, లివర్ టానిక్. దాని అయితే కంపల్సరీ అయితే తెచ్చిపెట్టుకొని ఉండాలి అరుగుదల కోసము. ఇంకా మన ఛానల్ చూడకుండా ఉన్న వాళ్ళైతే కంపల్సరీ చూసి లైక్ కొట్టండి, గంట సింబల్ అయితే కొట్టండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా తొందరగా అయితే వస్తుంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.